సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ఏ జీవుని ఆక్షేపించకుము. 10/1/2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. సాధకుని యొక్క గొప్పతనము అతడు చేసిన సాధన యొక్క గొప్పతనము మీద ఆధారపడియుండును. ఆ సాధన యొక్క గొప్పతనము ఆ సాధకుడు పొందిన ఫలము యొక్క గొప్పతనముపై ఆధారపడియుండును. ఒకడు సాధించిన ఉద్యోగము యొక్క హోదా జీతమును బట్టి అతడు చదివిన చదువును నిర్ణయించవచ్చును. ఆ చదువు యొక్క గొప్పతనము బట్టియే అతని గొప్పతనముండును. ఈ సృష్టిలో పరమాత్మ నుండి అత్యుత్తమ ఫలమును పొందిన సాధకులు ఇద్దరే ఇద్దరు. వారు హనుమంతుడు మరియు రాధ. హనుమంతుడు 14 లోకముల యొక్క ఆధిపత్యమును సృష్టికర్త, సృష్టిభర్తగా, సృష్టిహర్తగా పొందినాడు. ఈ 14 లోకములే సృష్టి. రాధ ఈ 14 లోకములపైన పరమాత్మచే ప్రత్యేకముగా సృష్టించబడిన 15వ లోకమగు గోలోకమునకు ఆధిపత్యము పొందినది. ఇంతకు మించి ఫలములు లేవు. కావున ఇరువురిని మించిన సాధకులు లేరు. కావున ఆ ఇరువురి సాధనను మించిన సాధన లేదు. అయితే ఆ ఇరువురికి అనుగ్రహించిన ఫలములలో తారతమ్యం ఉన్నది. ఒకరిని హై స్కూలుకు హెడ్ మాస్టర్గా చేసినాడు. మరి ఒకరిని హై స్కూలుకు పైనున్న కాలేజీకి ప్రిన్సిపాల్గా చేసినాడు. అనగా 14 లోకముల ఆధిపత్య పదవియే హై స్కూల్ హెడ్ మాస్టర్ పదవి, కాలేజీ ప్రిన్సిపాల్ పదవియే గోలోక ఆధిపత్యము. హనుమంతుడు పరమాత్మను నిలదీసినాడు. పరమాత్మ హనుమంతుని బుజ్జగించుచు, హనుమా, నీ రాజ్యము 14 లోకములు, రాధ రాజ్యము ఒక్క లోకమే గదా అన్నాడు.
కానీ బుద్ధిమంతులలో వరిష్ఠుడగు హనుమంతుడు దీనిని అంగీకరించలేదు. 2000 మంది విద్యార్థులు గల హై స్కూల్ హెడ్ మాస్టర్ పదవి కన్నను 200 విద్యార్థులు గల కాలేజీ ప్రిన్సిపాల్ పదవియే ఎక్కువ. హెడ్ మాస్టర్ జీతము కన్నను ప్రిన్సిపాల్ జీతము ఎక్కువగా ఉండును. ఈ రెండు పదవులలో పెద్ద తారతమ్యము లేకపోయినను రాధ యొక్క పదవియే హనుమంతుని పదవి కన్నా కొంచెము ఎక్కువయని పరమాత్మ అంగీకరించక తప్పలేదు. అప్పుడు హనుమంతుడు, స్వామి, లంకలో నా తోక మండుచున్నను ఇంత బాధపడలేదు. ఇప్పుడు నీవు చేసిన పనికి నా కడుపు మండుచున్నది అన్నాడు. కావున హనుమంతునకు కారణము వివరించక తప్పలేదు. స్వామి ఇట్లు వివరించినాడు. బుద్ధిమంతులలో అగ్రగణ్యుడైన హనుమ, నిన్ను మభ్యపెట్టుట స్వామికి కూడా తరము కాదు. కావున సావధానముగా ఆలకించుము. సముద్రమైన నన్ను ఒక నది నేరుగా వచ్చి చేరుచున్నది, మరి ఒక నది వంకరలుగా తిరిగి చేరుచున్నది. కానీ నేరుగా వచ్చు నది అహంకారముతో వంకరలుగా వచ్చు నదిని చూచి ఆక్షేపించుచున్నది. ఈ ఆక్షేపణము చేయకున్నచో నేరుగా వచ్చు నది త్వరగానే చేరును, ఇందు ఎట్టి సందేహము లేదు. కానీ అహంకారంతో రెండవ నదిని ఆక్షేపించినందులకు సముద్రుడగు పరమాత్మ యొక్క సంకల్పము చేత మొదటి నదికి అడ్డముగా మానవులు ఆనకట్టను కట్టిరి. మొదటి నది యొక్క జలములన్నీయును పొలములకే మరలింపబడి ఒక్క చుక్క అయినను సముద్రమునకు చేరలేదు. నీవును ఇదే పొరపాటును చేసియున్నావు. నేను రామావతారము తరువాత కృష్ణావతారము నెత్తితిని. నేను చేయు అల్లరి పనుల వలన నీ విశ్వాసము సడలి నన్ను గుర్తించలేకపోయినావు. అందుకే నన్ను దర్శించుటకు నీవు ఎప్పుడునూ రాలేదు. ఈ కృష్ణుడు పరమాత్మ కాదని భావించినావు. కానీ భగవద్దూషణమునకు భగవంతుడు ఎట్టి పాపఫలమును అందించడు. హిరణ్యకశిపుడు నన్ను నిందించినను నేను వానిని దండించలేదు. కానీ నా భక్తుడైన ప్రహ్లాదుని జోలికి వెళ్ళినందున హిరణ్యకశిపుని దండించి తిని. కావున భగవదపచారము కన్నను భాగవత అపచారము గొప్పది. ఒక భక్తుడు ఇతర భక్తులపై ఎట్టి ఆక్షేపణలు చేయరాదు.
నీవు రాధను గోపికలను చూచి ఆక్షేపించినావు. ఈ భక్తులు అధర్మవర్తనులు, వీరిని భగవంతుడు అధర్మముననే ప్రోత్సహించుచున్నాడు అని నా భక్తులకు గోపికలను చులకనగా చూచినావు. కావున నా వద్దకు నీవు రాలేదు. అయితే కౌరవ సభలో నేను ప్రదర్శించిన విశ్వరూపమును చూచి నన్ను చేరి నా కార్యముగు ఆ యుద్ధమున సాయపడినావు. ఏ యథా మాం ప్రపద్యంతే తాం స్తదైవ భజామ్యహం మమ వర్త్మాను వర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. నన్ను ఎవరు ఏ భావమున ఇష్టపడుదురో ఆ భావములోనే వారిని నేను సమీపించెదను. భావములో ఎట్టి గొప్పదనము లేదు. భావములోయున్న ప్రేమయను బరువును చూడవలెను. నీవు నన్ను దాసభావమున ఆరాధించినావు. రాధా గోపికలు నన్ను ప్రియభావమున ఆరాధించినారు. దాసభావము కన్నను ప్రియభావము గొప్పది కాదు. చిలుక అయినను గాడిద అయినను పంచదార బరువును పట్టియే ధర పలుకును. ఒక వేశ్య ఒకనిని ప్రియభావమున సేవించుచున్నది. దాని దృష్టి అంతయు వాని ధనముపైనే ఉన్నది. కావున ఈ భావము ఈ ఉదాహరణములో గొప్పది అగుచున్నదా? నీవు నీ యజమానియగు సుగ్రీవుని వద్దకు పోయి నీవు సుగ్రీవుడికి దాసుడవై ఉన్నను, నేను రామునకు దాసుడను అని చెప్పినచో అతడేమి చెప్పును? నిజమే, నేనును రామునకు దాసుడనే. కావున నీవు రామునికి దాసుడగుటలో అభ్యంతరమేమున్నది అని పలుకును. ఇట్లే పరమాత్మను తండ్రిగా, సోదరునిగా, గురువుగా భావించిన వారు వారి తండ్రులకు, వారి సోదరులకు, వారి గురువులకు చెప్పినచో వారునూ హర్షింతురు. కానీ రాధ యొక్క అవతారమగు మీరాబాయి యొక్క భర్తకు మీరాబాయి కృష్ణుడే నా భర్త అని చెప్పినప్పుడు మీరాబాయి యొక్క భర్త ఆమెకు విషమునిచ్చి హింసించినాడే తప్ప, నిజమే జగద్భర్తయగు కృష్ణుడు నాకునూ భర్తయే అని చెప్పలేదు. మీరాబాయి సమయంలో కృష్ణుడు కేవలము విగ్రహముగా ఉన్నాడు. కానీ గోపికలుయున్న సమయములో కృష్ణుడు నరాకారమున ఉన్నాడు. కానీ గోపికలు వారి భర్తలకు ఇదే సమాధానమునిచ్చినారు. వారిచే ఎంతో హింసించబడినారు. కావున ఆ గోపికలు, ఆ గోపికలకు నాయకురాలగు రాధ ఎంత గొప్పవారో ఆలోచించుము. అంతేకాదు, వారు బృందావనమునకు వచ్చినప్పుడు నేను కూడా వారికి బోధించినాను. ఓ గోపికలారా, మీకేమైనా పిచ్చి పట్టినదా? మీ గృహములను, పతి పుత్రులను, తల్లిదండ్రులను, బంధములను త్యజించి ఈ అర్ధరాత్రి నా వద్దకు వచ్చినారు. ఒకవేళ వారు నిద్రించుచున్నా మీరు శిక్ష తప్పించుకున్నను చిత్రగుప్తుని, యమధర్మరాజును తప్పించుకొనలేరు కదా. ధర్మశాస్త్రమున మీకు ఏమి శిక్ష విధించబడునో మీకు తెలియనా? ఇనుముతో తయారు చేసిన కృష్ణ విగ్రహములను ఎర్రగా అగ్నిలో కాల్చి ఆ విగ్రహములను ఆలింగనము చేసుకొనున్నట్లు యమదూతలు చేయుదురు. కావున మీ తమోగుణమును వదలి ఇండ్లకు పోండు అని చెప్పి తిని. దానికి వారు మందహాసములను చేసి, కృష్ణ, నీవు చెప్పిన శిక్షను మేము సంతోషముగా స్వీకరింతుము, కానీ నిన్ను విడజాలము అని అన్నారు. కావున నా కొరకు ఎట్టి శిక్షలను అయినా అనుభవించుటకు సిద్ధపడిన ఆ గోపికల ప్రియ భావములో వారి ప్రేమ భారమును చూడుము. కిలో పంచదారతో చేయబడిన గాడిద బొమ్మ యొక్క ధర అరకిలో పంచదారతో చేయబడిన చిలుక కన్నా ఎక్కువ పలుకును. కనుక భారము ప్రధానము, కానీ చిలుక కాదు. కావున నన్ను ప్రియునిగా భావించుటలో గొప్పతనము రాలేదు. ఆ భావములో వారికి కల భక్తి యొక్క బరువు వలన విలువ వచ్చినది. భావములోనే విలువయున్నచో ఒక ప్రియునిగా చూచు వేశ్యకు కూడా ఫలము వచ్చును గదా. కావున గోపికలు వేరు, వేశ్యలు వేరు. గోపివేశ్య అని నమూఢ, దత్తుడెప్పుడు వేశ్యరతుడే. భాగవతము రంకు కాదు, జ్ఞానమదియే ఓరి సొంఠ. 7 రోజులలో ముక్తినిచ్చు గ్రంథమేది అని పరీక్షిత్తు శుకుని ప్రశ్నించినప్పుడు నీ చరిత్ర గల రామాయణమును చెప్పలేదు, గోపికల చరిత్రయగు భాగవతమును చెప్పినాడు. పండితులు కూడా విద్యవతాం భాగవతే పరీక్ష అని భాగవతమును గురించి చెప్పినారు గాని రామాయణము గురించి చెప్పలేదు. కావున నీవు ఏ మార్గమును వంకర మార్గమని ఆక్షేపించినావో అది ఏ నీ మార్గము కన్నా గొప్పది అని తెలుసుకొనుము. భాగవతము గాడిద బొమ్మలో ఉన్న కిలో పంచదారను గురించి చెప్పుచున్నది కానీ గాడిద బొమ్మను గురించి కాదు. కావున భాగవతము ప్రియ భావమును గురించి బోధించుటలేదు, ప్రియభావ మార్గమున ఉన్న భక్తి యొక్క బరువును గురించి బోధించుచున్నది. నీవు గాడిదను చిలుకనే చూచినావు తప్ప ఆ బొమ్మలలో ఉన్న పంచదార బరువును చూడలేదు. కావుననే దుకాణము యజమానిని పంచదార గాడిద 100 రూపాయలు, పంచదార చిలుక 50 రూపాయలు అన్నప్పుడు చిచి గాడిద ధర 100 రూపాయల అని గాడిదను ఆక్షేపించినావే తప్ప వాడు ఆ బొమ్మలోని పంచదార బరువును పట్టి ధర చెప్పినాడని గ్రహించకున్నావు. కావున నీ ఆక్షేపణ నీ అజ్ఞానము నుండి జనించినది. కావున ఏ జీవుని ఆక్షేపించకుము. ఏ పుట్టలో ఏ పామున్నదో నీకేమి తెలియను? పాములను పట్టువానికే తెలియను. వారి మార్గములో గొప్పతనము ఉన్నను నేను గోలోకము సృష్టించి ఉండేటివాడను కాను. వారిని నా హృదయములో నుంచుకుని దాచుకొనిటివాడను. ఈ చతుర్దశ భువనాధిపత్యము కన్నను నా హృదయ స్థానము గొప్పది. కానీ బహిరంగముగా అందరికీ కనపడునట్లు ఈ గోలోక సృష్టిని చేసినది నీకును నీవలే ఆక్షేపణము చేయు ఇతరులకు బోధించుట కొరకే అని పరమాత్మ తన ఉపన్యాసమును ముగించినాడు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.